ఏం జరగకూడని జరిగిందో ముందా విషయం చెప్పండి రాజవైద్యుల వారు.
నేను శుభ్రంగా భోజనం చేసేవాణ్ణి, మధ్యలోనే ఆపేసి నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు. నేను భోజనం చేశాక తీసుకొచ్చినా మారిపోయేది ఏమీ లేదు.
ఏమి మారిపోదంటారు రాజవైద్యుల వారు? ఏమయ్యింది శారదాదేవికి?
మహారాజా, అదే జరిగింది. వివాహం అయిన తర్వాత ప్రతి స్త్రీకి జరిగేదే. శారదాదేవి గారు కడుపుతో ఉన్నారు.
అవును, స్త్రీలందరికీ కడుపు ఉంటుంది కదా.
స్వామి, గురువర్యా.
కాదు కాదు, నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే అసలు స్త్రీలందరికీ కడుపు ఉంటుంది కదా అని. నా ఉద్దేశం ఏమిటంటే మీరు సరిగ్గానే, అంటే బాగానే పరీక్ష చేశారు కదా రాజవైద్యులు గారు.
ఇది అస్సలు మంచిది కాదు. రాజ్యవైద్యులు నేనా లేక మీరా? నన్ను సందేహిస్తున్నారా మీరు?
లేదు లేదు లేదు, మిమ్మల్ని సందేహించడం లేదు. అంటే నా ఉద్దేశం ఏమిటంటే ఏదైనా రోగం కానీ అనారోగ్యం కానీ లేదు కదా శారదాదేవి కానీ.
లేదు, అంతా బానే ఉంది. శారదాదేవి చాలా ఆరోగ్యంగా ఉంది. కడుపుతో ఉన్నారు అంటే తల్లి కాబోతున్నారు.
అద్భుతం, అద్భుతం రాజవైద్యుల వారు. ఈ విషయం మాకు ముందే తెలుసు. అందుకే శారదాదేవి గారికి సీమంతం చేయాలని ఏర్పాట్లు చేయించాం.
నేను కూడా అదే చెప్దామనుకుంటున్నాను. ఆశీర్వాదం కోసం ముందుకు వంగడం మీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితిలో వంగడం అంత మంచిది కాదు.
గురువర్య, మీరు చెప్పాలనుకుందిదా?
అవును మహారాజా, నేను ఇదే చెప్పాలనుకున్నాను.
అవును రామకృష్ణ, నీ కథ ఎంత విచిత్రంగా ఉందంటే ప్రతి క్షణం సరైన మార్గంలో నడుస్తూ నడుస్తూ కష్టాల్లో చిక్కుకుపోతావు. చిక్కుకున్నా కూడా అలా అలా నడుస్తూ బయట కూడా పడిపోతావు.
అవునవును, ఇదంతా ఆ తల్లి దయే. ఆవిడకి అన్నీ తెలుసు. జరిగింది పొరపాటే అయినప్పటికీ మా ఇద్దరి ఉద్దేశంలో ఎలాంటి తప్పు లేదని అమ్మకి తెలుసు కదా. ఆవిడ నా కుటుంబాన్ని, నా గౌరవాన్ని, మా అమ్మ సంతోషాన్ని పాడు కాకుండా కాపాడారు. ఆ తల్లి ఆశీర్వాదం ఎంతో గొప్పది. మానవుల మేధస్సుకు ఊహకు అందనంత దూరంలో ఉంటుంది.
చెప్పండి అత్తయ్య, ఏం చేస్తున్నారు మీరు? నువ్వు పూజనీయురాలివి, వందనీయురాలివి. నీకు నమస్కారం చేసి నిన్ను అభినందించాలనుకున్నాను. అత్తయ్య, నేను పూజనీయురాలనా? నువ్వు స్త్రీవి. స్త్రీ అమ్మవారి రూపం కదా. రామా నీకు ఒక పసుపుతో తడిపిన తాడును కట్టాడు. కాని నువ్వు మీ అమ్మా నాన్నల్ని, ఇల్లు, కుటుంబాన్ని, చిన్ననాటి స్నేహితుల్ని, బంధువుల్ని, నీకు ఇష్టమైన వస్తువులన్నిటినీ వదిలేసి మరీ మా ఇంటికొచ్చేశావు. అలాంటప్పుడు ఈ పసుపు తాడు నువ్వు చేసే త్యాగాలకు విలువ చేస్తుందా చెప్పు? లేదు. శారదా, నీ కడుపులో నా వంశపుష్పం పెరుగుతుంది కదా, అందుకే నువ్వు పూజనీయురాలివి. అత్తయ్య, మీరు కూడా పరాయి కన్యను ఆదరించారు, తనకి గౌరవాన్నిచ్చారు. నాకెప్పుడు కూడా అమ్మా నాన్నల్ని గుర్తుకు రానివ్వనే రానివ్వలేదు. పూజనీయురాలు మీరత్తయ్య. నేనిప్పుడు మీ కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం పొందాలని అనుకుంటున్నాను. అయితే దండం పెట్టు, కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకో. అలాగే అత్తయ్య. నువ్వింత తెల్లవారుజామునే ఎందుకు లేచావు? అదేమిటంటే అత్తయ్య, వారికి అల్పాహారానికి మినపవడలు కావాలట, కొబ్బరి పచ్చడితో సహా కావాలట. నిన్న రాత్రే నేను పప్పు నానబెట్టేశాను. ఇప్పుడు వెళ్లి స్నానం చేసి దీపారాధన చేసి తర్వాత పప్పు రుబ్బేస్తాను. లేకపోతే లేచాక నా మినపవడలు ఎక్కడ అంటారు. లేపాలా? ఎవరిని లేపాలత్తయ్యా? రామాని లేపాలా? రామా!
ఎవరు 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 ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? ఏరి ఏరి ఎవరు? అరే, ఏం జరిగింది? ఎందుకంత గట్టి గట్టిగా అరిచి ఇంత పొద్దునే లేపేసావు నన్ను? కొంపేమైనా మునిగిపోయిందా? ఆకాశం ఊడి మన పైకప్పు మీద పడిందా?
మాటలు మాత్రమే నావి, కానీ ఆదేశం అత్తయ్యది కదా.
అమ్మేశ్వరి, నువ్వే నాకు చెప్పు, నిన్ను ఎవరు కష్టపెడుతున్నారో చెప్తే ఈ కర్రతో వాళ్ళని ఉతికి పారేస్తాను.
నా శూర వీర కుమారా, కర్ర చూడు ఎలా పట్టుకున్నాడో, ఏదో పెద్ద యోధుడైనట్లు. కర్ర తిప్పడం అయినా వచ్చా లేదా?
వచ్చులే, అవసరం వచ్చినప్పుడు నువ్వే చూస్తావులే గాని ముందు విషయం చెప్పు, నన్ను ఎందుకు ఇంత పొద్దునే లేపావు?
మినపవడ తినాలనుందా? కొబ్బరి పచ్చడితో పాటు కావాలా?
ముందు స్నానం చేయడానికి వేడి నీళ్ళు పెట్టావనుకో, స్నానం చేశాక శుభ్రంగా తింటాను. ఏమైందమ్మా?
పనికిరాని విధవా, సిగ్గనిపించడం లేదా నీకు? శారద గర్భవతి కదా, నువ్వేమో దాన్ని వేడి నీళ్లు పెట్టమని చెప్తున్నావా? శారద ఈ రోజు నుంచి ఏ పని చేయదు,
ఏ పని చేయదంటే ఎలాగా? మరేం చేస్తుంది?
విశ్రాంతి. ఇక మీదట శారద పనులన్నీ కూడా నువ్వే చెయ్యాలి.
కానీ అమ్మా,
స్నానం చేసిన తర్వాత వంటగదిలోకి వెళ్ళి పప్పు రుబ్బు.
అమ్మా నేను చెప్పేది
నేనేం చెప్పానో నీకు వినిపించలేదా?
విన్నాను విన్నాను, నా మాట కూడా వినాలి కదా. పప్పు రుబ్బమంటే రుబ్బేస్తాను కానీ మినపవడలు ఎవరేస్తారమ్మా? నాకు అసలు మినపవడలు వేయడమే రాదు. పాపం ఆ గుండప్ప గురించి కూడా మీరు ఆలోచించాలి కదా. అసలుకే చిన్నపిల్లాడు, ఆకలికి ఆగలేడు కదా.
నేను చేస్తానులే.
శారద చేస్తుందంట.
కాదు, నేను కాదు, అత్తయ్య గారు చేస్తారట.
అలాగా నువ్వు చేస్తావా?
అయితే నువ్వు నాకు సహాయం చేయాల్సి ఉంటుంది, విన్నావా?
విన్నాను విన్నాను, చేస్తానులే, సాయం చేస్తాను.
వెళ్ళు, వెళ్ళి స్నానం చేసి తర్వాత వంటగదిలోకి వెళ్ళి పప్పు రుబ్బు.
అలాగే వెళ్తాను వెళ్తాను. శారద గర్భవతి అయితే కష్టాలన్నీ నేను పడాల్సి వస్తుందేమిటో.
అత్తయ్య ఏదో అన్నారిప్పుడు.
లేదు లేదు, నేనేమీ అనలేదు, ఏమీ అనలేదు, ఏమీ అనలేదు, అక్కడే కూర్చో.
అత్తయ్య వెళ్ళారు వెళ్ళారు.
ఏమిటి మహారాజా, రామకృష్ణ పండితుల గురించి ఎదురుచూస్తున్నారా?
లేదు మహామంత్రి గారు.
క్షమించండి మహామంత్రి గారు, మహారాజు గారు రామకృష్ణ పండితుల గురించి ఎందుకు ఎదురు చూస్తారు?
అలాంటిదేం లేదు గురువర్య, ఊరికనే తెలుసుకుందామని అడిగానంతే.
అలాగా? అసలు మీరు ఎందుకు అడిగారు? రామకృష్ణ పండితుల వారికి అంత విలువ ఉందా? విజయనగర రాజ్య సామ్రాట్టులు శ్రీకృష్ణదేవరాయల వారికి రామకృష్ణ పండితుల వారి గురించి ఎదురు చూసే పనేంటి?
అది కాదు గురువర్య,
మహామంత్రి గారు, రామకృష్ణ పండితుల వారు ఇంతవరకు ఎందుకు రాలేదు?
నాకు తెలియదు మహారాజా. దీని గురించి మీరు చింతించకండి. నేను ఇప్పుడే దూతను పంపి అసలు విషయం ఏంటనేది తెలుసుకుంటాను.
మహారాజా, మీకు తెలుసు, మాకు తెలుసు, ఇక్కడున్న అందరికీ తెలుసు. రామకృష్ణ పండితుల వారు ఈ దర్బారుకి ఎల్లప్పుడూ ఆలస్యంగానే వస్తారు. ఆయనను చూస్తుంటే ఎల్లప్పుడూ ఈ దర్బారులో ఉండి అందరికీ ఏదో చాలా పెద్ద ఉపకారం చేస్తున్నాననుకుంటాడు.
మహారాజా, మీరు చింతిస్తున్నట్లుగా కనిపిస్తున్నారు.
మేము చింతించడం లేదు మహామంత్రి, మేము కేవలం ఎదురు చూస్తున్నాము మా చిన్న మహారాణి తిరుమలాంబ కోసం. ఆవిడ మాతో చెప్పారు, రాజదర్బారులో మమ్మల్ని కలుసుకొని ఏదో ఒక విశేషాన్ని తెలుపుతాను అని. చింతించడం లేదు, ఎదురు చూస్తున్నాము.
మంచిది మహారాజా, అయితే నేను చూస్తాను.
ఏం చూస్తారు?
లేదు మహారాజా, ఎదురు చూస్తాను.
ఎదురు చూస్తారు మాలాగా.
మహారాణి తిరుమలాంబాకి జై! మహారాణి తిరుమలాంబాకి జై! మహారాణి తిరుమలాంబాకి జై! మహారాణి తిరుమలాంబాకి జై! మహారాణి తిరుమలాంబాకి జై!
మహారాజా, చూస్తుంటే చిన్నరాణి మీకోసం అడవి పూల రసాన్ని తీసుకొచ్చినట్టుంది. దాన్ని ప్రవేశపెట్టడం కోసం తానే జాగ్రత్తగా పూల కుండీలు తీసుకొచ్చింది.
అయినా రాజదర్బారులో ఆవిడ అడవి పూల రసాన్ని తాగించాల్సిన అవసరం ఏముంది? తాగించాలనుకుంటే మా మందిరంలో తాగించచ్చు కదా.
చూస్తుంటే ఇదేదో విశేషమైన రసంలాగే ఉంది. మీతో పాటు మీ దర్బారులో అందరూ తాగాల్సి వస్తుందేమో.
భగవంతుడా, అందరి ప్రాణాలు సంకటంలో ఉన్నాయి.
ప్రణామాలు మహారాజా.
ప్రణామం ప్రణామం. కానీ మేము ఎలాంటి రసాన్ని స్వీకరించబోము. కేవలం మా రాజదర్బారులోని వాళ్ళు స్వీకరిస్తారు.
మహారాజా!
అంటే అది ఈ రసాన్ని ఎవరు స్వీకరించకూడదు.
బతికిపోయి ఉందని.
రసమా? కానీ మహారాజా, మిమ్మల్ని రసాన్ని స్వీకరించమని ఎవరు అడిగారు?
ఇంతకు పూర్వం తమరే కదా అన్నారు మా రాజదర్బారుకొచ్చి మాకు విశేషమైన దిస్తానని.
మహారాజా, నా కాలి గజ్జిపోయింది.
గజ్జెపోయిందా? మణి, మీరక్కడ వెతకండి.
గురువర్యా, ఏం చేస్తున్నారు?
చెప్పండి మహారాజా. మేము చిన్న మహారాణి గారి గజ్జె వెతుకుతున్నాము.
ఇక్కడ?
గురువర్య, నా గజ్జె దర్బారులో కాదు, నా అంతపురంలోనే పోయింది.
నాకనిపించింది. సరే మరి వెళ్ళండి, మీరు వెళ్ళి మీ భవనంలోనే వెతకండి. ఎక్కడ పోయిందో అక్కడే దొరుకుతుంది.
గురువర్య, నా గజ్జె నాకు దొరికింది.
అలాగా, చాలా మంచే జరిగింది. లేనిచో మేము ధ్యానంలోకి వెళ్ళి నా దివ్యశక్తితో మీ గజ్జెను వెతకాలనుకున్నాము.
గురువర్యా,
చెప్పండి మహారాజా.
తమరు తమ స్థానానికి వెళ్ళి ఆసీనులు కండి.
ధన్యవాదాలు మహారాజా.
మహారాణి, మీకు మీ పోయిన గజ్జె దొరికితే దర్బారుకు రావడానికి ఎందుకు కష్టపడ్డారు?
మహారాజా, మీకు విశేషమైన బహుమతి ఇవ్వాలని వచ్చాను.
విశేషమా? చెప్పండి, అదేమిటో.
మహారాజా, నా గజ్జె కోసం వెతుకుతుంటే అప్పుడు నాకు ఈ 3 పూల కుండీలు దొరికాయి.
అద్భుతం, అత్యంత ఆకర్షణీయంగా ఉన్న ఈ పూల కుండీలు. మీరిప్పుడు ఒక పని చేయండి, వీటిల్లో మొక్కలు వేసి మన భవనంలో పెట్టించండి.
మహారాజా, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇందులో నేను కూడా పచ్చిమిర్చి చెట్లు వేయాలనుకుంటున్నాను.
పచ్చిమిరపనా?
కానీ మహారాజా, ఈ పూల కుండీల్లో నాకు ఓ లేఖ లభించింది. ఇదిగోండి మహారాజా, చదవండి.
మహారాజా, ఈ గొప్ప పూలకుండీలు పార్సీ మహారాజైన దరియోష్ గారు తుళువ వంశ చక్రవర్తులు తుళువ ఈశ్వర్ నాయకులకు వారి అద్భుత పరాక్రమానికి బహుమతిగా అందజేయబడినది. ఈ పూలకుండీలు శక్తి కలిగి ఉన్నవి. ఇవి ఏ రాజ్యంలో ఉంటాయో ఆ రాజ్యం విస్తరించబడుతుంది. ఆ రాజ్యం యొక్క రాజు త్వరలో మహాసామ్రాట్ స్థానానికి ఎదుగుతారు.
మహారాజా,
తుళువ ఈశ్వర నాయక మా పూర్వజుల వారు, వారి సుపుత్రులు అనగా మా పూర్వ మహారాజు తుళువ నర్సనాయకులు. వారు విజయనగరానికి మహారాజుగా ఉన్నారు. అనగా ఈ పూల కుండీలు నిజంగా మహాశక్తివంతమైనవి.
మహారాజా, ఈ పూలకుండీలు ఏ రాజ్యంలో ఉంటే ఆ రాజ్యం విస్తరించబడుతుంది. అక్కడి రాజు త్వరలో చక్రవర్తి సామ్రాట్ అయిపోతాడు.
ఆహా, అద్భుతం! ఆహా, ఎంత మంచి సమయం మహారాజా! మహారాజా, రాత్రి నేను కల్లో చూశాను. నేను జంబూద్వీపంలోని అన్ని రాజ్యాలకు రాజగురువులకే గురువును, అనగా మహాగురువునైపోయాను.
ఆచార్య, మీరా?
అవును మహారాజా. లేదు లేదు మహారాజా, మీరు మహారాజా. నేను చూసింది మీరు జంబూద్వీపానికి అధిపతులు, నేను మహాగురువును. ఇవాళ భగవానుడైన శివుడు నా స్వప్నాన్ని నిజం చేశాడు మహారాజా. మహారాజా, ఈ అద్భుత శక్తిగల పూల కుండీలను నాకెలాగైనా స్వాధీనం చేయండి. వీటిని పూజా గదిలో ఉంచి వీటికి నిత్యం నిత్యం అభిషేకం చేస్తాను. వీటికి నేను పూజ చేస్తాను.
మహారాజా, ఈ అద్భుత శక్తిగల పూల కుండీలను నాకు స్వాధీనం చేయండి.
వద్దు.
నేను వీటిని సురక్షిత స్థానంలో ఉంచుతాను.
మహారాజా, ఈ పూల కుండీలు నాకు కదా దొరికింది, కాబట్టి వీటి సురక్షిత బాధ్యతను నాకే అప్పగించండి.
మహారాజా, ఈ పూల కుండీలు అత్యంత విలువైనవి. అంతేకాదు, ఇవి రాజ్యం యొక్క వారసత్వం. అందుకని వీటిని జాగ్రత్తగా రక్షించే బాధ్యత తమరు మాకివ్వండి మహారాజా.
లేదు, ఈ పూల కుండీలు అత్యంత విలువైనవి. ఇవి మా భవనంలోనే ఉంటాయి. మాకు మా లక్ష్యం అనగా చక్రవర్తి సామ్రాట్టుని కావడాన్ని మాకు గుర్తు చేస్తుంటాయి. కోత్వాల్,
ఆజ్ఞ మహారాజా.
ఏర్పాట్లు చేయించండి. వీటిని మా భవనంలోకి పంపించే ఏర్పాటు చేయండి.
తమరాజ్ఞ మహారాజా.
లామా, ఇంకా వెయ్యి.
గుండప్ప, ఇది పప్పు కాదు, రసం.
అలే నాకు తెలుసు, వేసావు కదా, ఇంకొంచెం వెయ్యి పాత్రలో.
ఓహో, ఇంకొంచెం రసం కావాలా? ఇదిగో. వద్దా?
మీరు భోజనం వడ్డిస్తుంటే చాలా బాగున్నారు. నాకు ఇంకొన్ని మినపవడలు కావాలి.
ఏమిటి శారద, ఇందాక వేస్తున్నప్పుడు అడిగితేనేమో ఇంకా చాలు వద్దని అన్నావు.
కానీ నాకు ఇంకొన్ని కావాలి.
సరేలే, వెళ్ళి తెస్తాను.
అలాగే నెయ్యి కూడా తీసుకురండి. నెయ్యి లేకుండా దాని రుచిని ఆస్వాదించలేం కదా.
లామా, నాకు పప్పు తీసుకుని లావా?
అలాగే తెస్తాను.
ఇవన్నీ అయిపోయాక నువ్వు కూడా తినడానికి కూర్చో. నీకు దర్బారుకి ఆలస్యం అవుతుంది కదా.
అలాగా అమ్మా, ధన్యవాదాలు, నా గురించి కూడా ఆలోచించావు.
ఇంకొక విషయం, దర్బారుకి వెళ్లే ముందు ఇంటికి సరుకులు తెచ్చిచ్చి వెళ్ళండి, సరేనా?
లేదు లేదు, అవన్నీ సాయంత్రం చూసుకుందాం. మహారాజు గారు ఎదురు చూస్తూ ఉంటారు.
లేదు, ముందు ఇంటికి సరుకులు తెచ్చివ్వు. నేను శారద కోసం సున్నుండలు చెయ్యాలి.
అయ్యో అమ్మా,
అమ్మ కళ్ళవనా?
నోర్మోయ్, నీ పేరు అసలు గుండప్ప కాకుండా గూండా అని పెట్టాల్సింది, గూండా. తెస్తాను తెస్తాను తెస్తాను. మీరన్నట్టుగానే వెళ్ళి సామాగ్రి తెచ్చి ఆ తర్వాతే దర్బారుకు వెళ్తాను. శారద కడుపుతో ఉంటే నొప్పులేమో నేను పడాల్సి వస్తుంది.
అత్తయ్య ఏదో అంటున్నారు.
లేదు లేదు లేదు, నేనేమీ అనలేదు, నేనేమీ అనలేదు. వెళ్ళి మిరపవడలు తీసుకొస్తాను అంటున్నాను. తెస్తా.
కోత్వాల్!
కొత్వాల్, ఎంత అనర్థం చేసేసావయ్యా!
కోత్వాల్, దీనికి దండన తప్పక లభిస్తుంది. మహామంత్రి!
మహారాజా,
కోత్వాల్ని కారాగార గృహంలో వేయండి. రేపు తెల్లవారుజామున వీరికి ఉరిశిక్ష విధించండి.
అయ్యో అయ్యో మహారాజా, నాకు చిన్న చిన్న పిల్లలున్నారు మహారాజా, నాకు అన్యాయం చేయకండి.
మహామంత్రి, నా ఆదేశాన్ని పాటించండి.
క్షమించండి, నన్ను క్షమించండి.
తమ ఆజ్ఞ మహారాజా. సైనికులారా!
మహారాజా, అయ్యో అయ్యో, నన్ను వదిలేయండి మహారాజా, నా వల్ల పెద్ద తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించండి మహారాజా.